హలో ఆల్, ఇక్కడ మౌంటైన్ హౌస్ లో మా ఫ్రెండ్ ఉంటుంది Californiaలో. తను business స్టార్ట్ చేసింది అనమాట, డ్రెస్సెస్ business. తన దగ్గర చాలా collection ఉంది, చూద్దాం ఒకసారి. తన దగ్గర ఆల్ వెరైటీస్ అన్నీ ఉన్నాయి. party వేర్కి కావాలన్నా అన్ని త్రీ పీస్ కుర్తీ సెట్స్ ఉన్నాయి party వేర్వి. తర్వాత సెమీ party వేర్ ఉన్నాయి. తర్వాత మనకి ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్ కాటన్ డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి. ఆ తర్వాత ఏదైనా చిన్న చిన్న బర్త్డే పార్టీస్ అలా చేసుకోవడానికి కూడా డ్రెస్సెస్ చాలా బాగున్నాయి. మంచి మంచి trending collection ఉంది. ఇలా చూడండి, party వేర్కి ఎంత మంచిగా ఉంటుందో. సెమీ party వేర్ అన్నాను కదా, దీంట్లో మంచి మంచి కలర్స్ అసలు ఆసంగా ఉంది. కలర్ క్వాలిటీ కానీ కలర్స్ కానీ మంచి మంచి collection ఉంది అసలు. ఇది మనం ఏదైనా చిన్న చిన్న పార్టీస్కి అలా వెళ్ళినప్పుడు వేసుకోవడానికి మంచి హ్యాండ్ వర్క్తో మంచిగా trending collection ఉందన్నమాట. ఇది వచ్చేసి టూ పీస్ సెట్ అనమాట. దీనికి ప్యాంట్ కూడా ఉంది. So three piece sets, two piece sets, తర్వాత కుర్తీస్, ఆల్ వెరైటీస్ ఉన్నాయి. మీరు ఈ మౌంటైన్ హౌస్లో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇన్ పర్సన్ వచ్చి తీసుకోవచ్చు. ఈ మౌంటైన్ హౌస్ ప్రెజెంట్ అండ్ డబ్లిన్, ఈ ట్రేసీ, లివర్మోర్ ఎవరైనా వచ్చి తీసుకోవచ్చు. లేదా లేదు మేము రాలేము అనుకున్న వాళ్ళు ఆల్ ఓవర్ the USA ఎవరికైనా ఎక్కడికైనా పంపిస్తుంది అనమాట. టూ are more dresses తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఫ్రీ ఉంటుంది. సో ఒకసారి తన పేజ్ డీటెయిల్స్ని లింక్లో ఇస్తాను, కమెంట్లో కూడా పిన్ చేస్తాను. ఎవరైనా కావాలనుకుంటే ఆ పేజ్కి వెళ్ళి చూడండి. తన పేజ్ వచ్చేసి label pink underscore twenty five. ఇది వచ్చేసి మహేశ్వరి collection అనమాట. మంచి కాటన్, చాలా బాగుంది అసలు. ప్రింట్ ఇది వేసుకుంటే ఆసంగా ఉంటుంది అనమాట. మనము దీనికి చున్నీ చున్నీ కూడా వచ్చిందనమాట. సో ఇది మల్ కాటన్, వావ్ ఆసంగా ఉంది అసలు. ఎంబ్రాయిడింగ్ డిజైన్ వచ్చేసి ఫ్లవర్స్, లైక్ ప్యారెట్స్ లాంటివి, బర్డ్స్ లాంటివి వచ్చేసి చాలా బాగున్నాయి. క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీరు పేజ్ని చూడండి ఒకసారి. ఇది మల్ కాటన్. ఇప్పుడు మల్ మల్ కాటన్ మంచిగా ట్రెండీలో ఉంది కదా, అందులో ఇప్పుడు అందులో ఇప్పుడు సమ్మర్ వస్తూ ఉంది. సమ్మర్లో మనం బీచెస్కి, ఇక్కడ మనం Californiaలో ఉన్న వాళ్ళు లేదా యూఎస్లో ఉన్న వాళ్ళు సమ్మర్లోనే మనం మంచి మంచి డ్రెస్సెస్ వేర్ చేసుకుంటాము. అండ్ పార్టీస్ ఇవి కూడా ఎక్కువ ఉంటాయి కదా. ఇది దేనికైనా నార్మల్గా వేసుకోవచ్చు, పార్టీస్ ఉన్నప్పుడు కూడా వేసుకోవచ్చు. మంచి లుక్ ఉంది. సో ఇది కూడా trending collection అని చెప్పుకోవచ్చు. ఇది కూడా మల్ కాటన్ అనమాట. చూడండి, ఎంబ్రాయిడింగ్ వర్క్తో మంచిగా ఉంది. సో ఇవి అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి, like medium, large, X L, small అన్నీ ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది అవైలబుల్ ఉందో లేదో తనకు ఒకసారి డిఎం చేయండి, తను మీకు డీటెయిల్స్ ఇస్తారు దీని గురించి. లైక్ ఇది కూడా మల్ చందేరి అనమాట. వావ్, చాలా ఆసంగా ఉంది. కలర్ కూడా చాలా బాగుంది. లైక్ మనం వర్క్ కూడా వచ్చిందనమాట. లైక్ కర్దానా అండ్ మోతీ వర్క్ అంతా వచ్చి చాలా బాగుంది కాటన్ పైన, లైక్ చందేరి లాగా, చందేరి క్లాత్ అనమాట ఇది.
సో అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజు తన పేజ్లో మీరు తనని కాంటాక్ట్ అయ్యి కనుక్కొని ఆర్డర్ పెట్టేసుకోండి. లైక్ మనం ఇప్పుడు డ్రెస్సెస్ కావాలంటే మనం india నుంచే తెప్పించుకోని అవసరం లేదు. మనకి party లకి అలా అర్జెంటుగా కావాలన్నప్పుడు ఇలా తెప్పించుకోవచ్చు అనమాట ఇక్కడ నుంచే. ఇది కూడా జామ్దాని అనమాట. ఇప్పుడు మంచి జామ్దాని మంచి trending లో ఉంది. సో మంచి క్లాత్, దాని మీద మంచి వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్. లైక్ ఇది హ్యాండ్ వర్క్ లాగానే అనిపిస్తూ ఉంది. దీని ఇది కూడా త్రీ పీస్ సెట్ అనమాట. చున్నీ చూడండి, దుపట్టా ఆసమ్ ఉంది అసలు, చాలా పెద్ద చున్నీ వచ్చింది. లైక్ ఈ కలర్స్ కానీ క్లాత్ కానీ మంచి trending అనమాట ఇప్పుడు. తన దగ్గర ఎటువంటి ఆల్ కలెక్షన్స్ అన్నీ లైక్ trending ఉన్న కలెక్షన్స్ అన్నీ ఉన్నాయి. వావ్, చున్నీ ఆసం చాలా పెద్దగా ఉంది. హైట్ ఉన్న వాళ్ళకి కూడా, అంటే ఎంత హైట్ ఉన్నా కూడా చూడండి, మీకు చూ చూస్తే కనిపిస్తుంది చూడండి. ప్యాంట్, చున్నీ.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you and all. Bye. Keep smiling, be positive and spread positivity.